Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
మంత్రశాస్త్రంలో శివుడు పార్వతికి చెప్పాడు, అదే ఇప్పటికీ మనం అనుకరించాలి, అనుసరించాలి. ఏమిటి? ఏ పులిహోర ఇచ్చారనుకోండి, కుడి కన్ను దగ్గర ఆ తర్వాత ఎడమ కన్ను దగ్గర ఇలా పెట్టుకుని తినాలి. కన్నుకి దగ్గరగా పెట్టుకోమన్నాం కదా అని పులిహోర కంట్లో వేసుకోమని కాదు, మళ్ళీ అక్కడి నుంచి భగ్గుమంటుంది. కంటికి అద్దుకోమన్నానని నిజంగా అలా చేసిన అమాయకులు కూడా ఉన్నారు, కంట్లో వేసుకున్నారు కొంతమంది. ఏం చెబుతాం, ఏదన్నా ధర్మ సందేహం అడిగితే సమాధానం చెబితే మళ్ళీ వాడికి వంద అనుమానాలు. అందుకే జాగ్రత్తగా వినాలి. చెయ్యమన్న చెయ్యండి, అనవసరమే చేయకూడదు. అలాగే ఫలం ఇచ్చినా అంతే, తీర్థం ఇచ్చినప్పుడు కూడా తాగేయడం కాదట, ఒక్కసారి ఇలా అనుకుని అప్పుడు తాగాలి. మళ్ళీ తీర్థానికి కూడా ఒక నియమం ఉంది, నిలబడి ఏమీ తాగకూడదు. నిలబడి తాగిన వస్తువు పదార్థము సురాపాన సమం భవేత్తు, మద్యపానంతో సమానం. అందుకని గుళ్ళో తీర్థం ఇవ్వగానే కూర్చోవడం కుదరదు కదా, అందుకని కొంచెం వంగి తాగాలి. ఇప్పుడు అసలే నానాయాతన పడి తిరుపతి వెళ్ళాం, దర్శనం చేసుకుని బయటికి రాగానే ఆ వకుళమాలిక పక్కనే తీర్థం ఇస్తారు. అక్కడికి మా గురువుగారు చెప్పారండి, కూర్చుని తాగుతూ ఉండంటే జనం లక్షల మంది ఉంటారు వెనకాల, అంచేత అక్కడ కూర్చోవడం కుదరదు కనుక తీర్థం ఇవ్వగానే కొంచెం అలా వంగి నడుం వంచి తాగాలి. అదృష్టవశాత్తు నడుం వంగిపోయిన వాళ్ళు పెడితే ఇక గొడవే లేదు. మనం మాత్రం నడుం వంచి ఆ తీర్థమును స్వీకరించాలి అని నియమం అన్నమాట. ఈ నియమం పాటిస్తే తీర్థము ప్రసాదం వల్ల అనేక లాభములు ఉన్నాయి. అవి నిజంగా తీర్థప్రసాదాలు అవుతాయి. లేకపోతే కేవలము తిండి తిన్న ఫలితం మాత్రమే వస్తుంది, ఏదో అన్నం తిన్నట్టే లేదో పండు తిన్నట్టే. అలా కాకుండా కళ్ళకద్దుకు తింటే భగవంతుడు స్వీకరించగా వచ్చిన మహాప్రసాదం తిన్న పుణ్యం వస్తుంది. అందుకని ఈవిడ రోజు భక్తితో కళ్ళకద్దుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించేది. సరిగ్గా ఆ సమయంలో భూలోకమంతా అట్టుడికిపోయింది. ఒక్క భూలోకమే కాదు, అటు దేవలోకం ఇటు పాతాళలోకంలో ఉన్న సకల జాతుల వాళ్ళు గిజగిజలాడిపోయి, ఓరి బాబో రాక్షసుల దౌర్జన్యం పెరిగిపోయింది, రావణుడు లోకాలన్నిటినీ ఆక్రమిస్తున్నాడు, ఈ రావణుణ్ణి ఎవరు వధిస్తారు, మాకెప్పుడు దిక్కు కలుగుతుందనుకుంటూ అందరూ గొల్లును గోలపెట్టారు. ఆ సమయంలో దశరథ మహారాజు గారు భూలోకంలో యజ్ఞం చేస్తున్నాడు, పుత్రకామేష్టి. మీకు చూడండి, బాలకాండలో పుత్రకామేష్టి యాగం జరుగుతూ ఉంటే దేవతలంతా వచ్చారు అని ఉంది. కానీ మనకి సినిమా వాళ్ళు కథల వాళ్ళు ఏమంటారో తెలుసా, దేవతలే వైకుంఠానికి వెళ్ళారని చెబుతారు. ఒట్టి అబద్ధం. ఈసారి కొంచెం జాగ్రత్తగా మీకోసం అని గోరఖపూర్ వాళ్ళు కూడా తెలుగు లిపిలో వేశారు రామాయణాన్ని. సంస్కృత శ్లోకాన్ని నాగర లిపిలో కాకుండా తెలుగు లిపిలో వేశారు. అందులో చూడండి ఒకసారి, పుత్రకామేష్టి యాగం దశరథుడు చేస్తూ ఉండగా ఋష్యశృంగుణ్ణి అధ్వర్యుడిగా చేసుకుని ఆ సమయంలో దేవతలంతా వచ్చారు. కానీ దేవతలు మానవులకి ఎందుకు కనబడరు అంటే, దేవతలు ఎప్పుడూ అదృశ్య రూపంలో ఆహ్వానించగానే వచ్చి కూర్చుంటారు.
ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి అనగానే ఇంద్రుడు వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఆ ఇంద్రుడు ఈ కంటికి కనపడ్డు. సకల దేవతలు దిక్పాలకులు బ్రహ్మతో పాటు వచ్చారు. అందరూ కూర్చున్నాక బ్రహ్మదేవుడి దగ్గరకు వచ్చి దేవతలంతా, మహాత్మా, రావణుడు విజృంభిస్తున్నాడు, లోకాలన్నిటినీ చీల్చి చెండాడుతున్నాడు, పరమకాముకుడు, వాడి పరిపాలనలో స్త్రీలకి భద్రత లేదు, ఋషులకి అసలు భద్రత లేదు, యాగాలు ఆగిపోయాయి, దుష్కర్మలు పెరిగిపోయాయి, వీణ్ణి సంహరించి మాకు రక్షణ కలిగించేవాడు ఎవడున్నాడు బాబోయ్ అని గట్టిగా మొరపెట్టారు. సరిగ్గా బ్రహ్మ దగ్గర వీళ్ళంతా మొరపెడుతూ ఉంటే ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు కూడా యాగానికి వచ్చాడు. త్రిమూర్తులు లేని యాగం యాగం కాదు. అంచేత విష్ణవే యదన్నమమా అనవలసిందే హవిస్సు. విష్ణు ఆఖరణ వచ్చాడు అందరికంటే. ఆ మహాత్ముడు రాగానే భక్తితో అందరూ లేచి నిలబడి సాష్టాంగ నమస్కారం చేశారు. అంటే యజ్ఞం యజ్ఞం కిందే సాగుతోంది, వీళ్ళ సంభాషణ వీళ్ళది సాగుతూనే ఉంది. అందరూ ఆయన పాదాల మీద పడి, ప్రభు, లోకాలన్నీ అట్టుడికిపోతున్నాయి, రావణుడి అకృత్యాలకి అంతం లేకుండా ఉంది, ఈ లోకంలో ఎప్పుడు ఏ రాజుని చంపుతాడో, ఎప్పుడు ఎవరిని చంపి ఎవరి భార్యలను ఎత్తుకుపోతాడో అని అందరూ భయపడుతున్నాం. నిన్నగాక మొన్న రంభ మానభంగంతో దేవస్త్రీలు బయట తిరగాలంటే భయపడుతున్నారు. వీడు పరమనీచుడు, ఆ నీచత్వం తట్టుకోలేకపోతున్నాం అని రంభని స్వయంగా చూపించారు విష్ణువుకి. రంభ ఒక రోజున సాయంత్రం వేళ నలకోబరుడి దగ్గరికి తెల్లని బట్టలు కట్టుకుని బయలుదేరింది. అసలే పౌర్ణమి, పూర్ణిమ నాడు స్వచ్ఛమైన పిండి వెన్నెలు కురుస్తూ ఉండగా మంచి తెల్లని మిసమిసలాడిపోతున్న మల్లె పువ్వు రంగులో ఉండే వస్త్రాలు ధరించి నలకూబరుడి దగ్గరికి పాటలు పాడుకుంటూ బయలుదేరిందిట. సాధ్యమైనంత వరకు నీచులు ఉంటారు కనుక ఆ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండేవారు. అన్ని వేళలా మనవి కావు కదా. అందులో రావణుడు తిరుగుతున్నాడు కాబట్టి ఆడవాళ్ళు కొంత భయపడ్డారు. అన్ని కాలాలలోనూ నీచులు ఉంటారు, మహాత్ములు ఉంటారు. నీచులున్నప్పుడు ఏ మేము ఎందుకు తిరగకూడదు అంటే వాడు నీచుడు, వాడి లక్షణమే స్త్రీలను పాడు చేయడం. అందుకని తక్కిన అప్సరసలు ఎవరూ బయట తిరగడం మానేశారు రావణాసురుడికి భయపడి. ఒక్క రంభ మాత్రం, ఆ నేను నలకోబరుడి భార్యని, నలకూబరుడు అంటే కుబేరుడి యొక్క కొడుకు, ఒకవేళ రావణుడు ఎదురుపడినా నీ కొడుకుకి భార్యని కోడల్ని అని తప్పించుకోవచ్చు అనుకుని నిర్భయంగా తిరిగింది పాపం. రావణాసురుడి దగ్గర వావి వరసాట. అసలు వాడు అంత క్రూరుడు, అంత నీచుడు, వాడి దగ్గర ఉచ్చి నీచాలు లేవు. సరిగ్గా వాడు విమానం ఎక్కి పుష్పక విమానం ఎక్కి వస్తున్నాడు, ఎదురుగుండా రంభ కనబడింది. మంచి అద్భుతంగా గానంట. నిజంగా ఉత్తరాఖండలో రాస్తారు, రామాయణ ఉత్తరాఖండలో ఆ గానానికి రాళ్ళు కూడా పరవశించిపోయాయి. నృత్యము గొప్పది, గానము గొప్పది. ఈ సృష్టిలో నా వంటి సౌందర్యవతి లేదు, యోగులైన మహాభోగులైన ఎవరైనా నా వెంట పడవలసిందే అన్నది.
ఈ పాట విని రావణుడు పరవశించిపోయి వచ్చాడు. నువ్వెవరివి అన్నాడు. నెలత ఇటువంటి నీరూపు నీదు గీతమును కన్న విన్న. కంకంటి పాపరాజు గారు ఉత్తర రామాయణంలో ఈ శ్లోకానికి అనువాదంగా అద్భుతమైన పద్యం రాశాడనమాట. ఓ సుందరీమణి, నీ రూపం, నీ గానం, నీ నృత్యం ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. అసలు ఇటువంటి స్త్రీని పొందినప్పుడు కదా పురుషుడు భాగ్యవంతుడు అన్నాడు. అంటే ఆవిడ కొంచెం కంగారు పడి, ఒరే నాయనా, నువ్వు నాకు మామయ్యవి, మామయ్య గారు అంది. పైగా మామయ్య గారా, ఈ వరస ఏమిటన్నాడు వాడు. అసలు తిక్కన గారు నిర్వచనోత్తర రామాయణంలో రాశాడంటే గొప్ప పద్యం. పొలుపగు బ్రహ్మవంశమున బుట్టి శృతుల్ పఠించి ఘోర నిష్ఠల తపముంబొనర్చి బహు సత్క్రియలు దిన మిమ్ము వంటి పెద్దలే తగువ ఆవియున్ వరుస దప్పి చరించిన ధాత్రి లోపల కలులిక పాయనే ఋతురే కాపథముల్ ధనుజాధినాయక. పవిత్రమైన బ్రహ్మవంశంలో పుట్టావు. బ్రహ్మమానస పుత్రుడు పులస్త్యుడు, పులస్త్యుడు కొడుకు విశ్రవుడు, విశ్రవ ప్రజాపతి కొడుకు నువ్వు. అంటే బ్రహ్మవంశంలో పుట్టిన ఉత్తముడివి నువ్వు. పైగా శృతుల్ పఠించి వేదాలు చదువుకున్న, పూర్తిగా చతుర్వేదాలు చదువుకున్నవాడు వాడు సామాన్యుడు కాదు. రావణాసురుడు పరమ పండితుడండి బాబు. వాడు రాసిన స్తోత్రాలు వింటే ఇటువంటి సంస్కృత పాండిత్యం సాధారణ మానవుడికి ఉంటుందా అనిపిస్తుందన్నమాట. నవవ్యాకరణ పండితుడు వాడు. హనుమంతుడి తర్వాత మళ్ళీ వాడిదే స్థానం భూలోకంలో, అంత పండితుడు వాడు. ఘోరనిష్టతో తపస్సు చేసావు, ఎన్నో యజ్ఞాలు చేసావు. అటువంటి నువ్వే వావి వరస తప్పి చరిస్తే, అన్నగారి కోడల్ని భ్రష్టురాల్ని చేస్తే ఇక లోకంలో అధర్మం పెరిగిపోదా? ఆడవాళ్ళు నిర్భయంగా తిరగగలరా? ఓ ధనుజాధినాయక, నా మాట విను. స్వయంగా మీ అన్నగారి కొడుకు నలకోబరుడి భార్యను నేను. అన్న కొడుకు కన్న కొడుకుతో సమానం, అంటే నీ కొడుకు భార్యను నేను అంది. వాడు సామాన్యుడు కదని ముందే చెప్పా కదా. వాడు ఒకటా రెండా ఎన్ని సంభాషణలు చేశాడో. నేను చెప్పాగా, మన అదృష్టం ఏంటంటే సంస్కృతంలో ఎంత గొప్ప కవులు పుట్టారో మనకి తెలుగులో అటువంటి కవులు పుట్టారు. మొత్తం రామాయణంలో ఉత్తరకాండ చాలా గొప్పది. ఆ ఉత్తరకాండను అనువాదం చేసిన వాళ్ళలో తిక్కన గారు నిర్వచనోత్తర రామాయణం రాశాడు, కంకంటి పాపరాజు గారు ఉత్తర రామాయణం రాశాడు. ఈ ఇద్దరికీ మనం నిత్యం రుణపడి ఉండాలి. ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు. తిక్కన గారు ఎలాగో మహానుభావుడు, అద్వితీయుడు, కవిత్రయంలో ద్వితీయుడైన అద్వితీయుడు. ఇక కంకంటి పాపరాజు గారు నేటికి దాదాపు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం మనోహర రీతిలో రాసేశాడు ఆయన. ఆయన రాసిన గొప్ప పద్యం అన్నమాట. రావణుడు, ఏమిటి నువ్వు నా అన్న కొడుకుని పెళ్లి చేసుకున్నావు, నా కోడల్ని అంటావా?
నీకు అసలు వావి వరస ఏమిటి? నువ్వు దేవతలోక దేవలోకంలో వేశ్యవి, వేశ్యలకి వరస ఏమిటి? జనకుండు సుతుడును జన్నంబు సలిపిన నెలతవారేమి కావలయు నీకు, అన్నదమ్ములు సోమయాజులై వచ్చిన లలనావారేమి కావలయు నీకు, బావయు మరదియు బవరాన నీల్గిన కలికి వారేమి కావలయు నీకు. ఒక మాట చెబుతున్నా విను. అన్న తమ్ముడు ఇద్దరు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధంలో చచ్చిపోయారు. చచ్చిపోయిన వాడికి ఏమొస్తుంది? వీరస్వర్గం వస్తుంది. స్వర్గానికి రాగానే రంభా సంగమం వాళ్ళకు ఉంటుంది. అన్నదమ్ములిద్దరూ యుద్ధంలో చచ్చిపోయి స్వర్గానికి వస్తే అప్పుడు అన్నగారికి తమ్ముడికి నువ్వు భార్య అయినప్పుడు నీకు ఏం వరస అవుతుందో చెప్పు. ఓ తండ్రి కొడుకు యజ్ఞం చేసి శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి వచ్చారు. ఒకడు తండ్రి ఒకడు కొడుకే, కానీ శరీరం విడిచిపెట్టి స్వర్గానికి వచ్చాక వాళ్ళకు కూడా రంభా సంగమం ఉంటుంది. అప్పుడు వాళ్ళకి నీ వరసలు ఏమని చెప్పుకుంటావు? ఇక ఓ బావగారు మరిది గారు యుద్ధంలో చచ్చిపోయి వచ్చారు. అప్పుడు ఏమవుతావు నువ్వు? వావి వరుసలు గణియింపవచ్చితేని మెల్లత నాతోడ మాటాడవశమే నీకు, వనిత మాతోడ మాటాడవశమే నీకు, చాలు చాలింక వెర్రివదాలు మాని వగలు తీరిచియలవే చిగురుబోణి. కాబట్టి అనవసరమైన వ్యర్థవాదాలు విడిచిపెట్టేయి. నీకు వావి వరస లేదు. దేవవేశ్యలకి అసలు నిత్య యవ్వనమని, వాళ్ళు ఎప్పుడు నిత్య కన్యలని శాస్త్రం అన్నాడు. ఆవిడ ఎంతో బతిమాలింది. కానీ వాడు ఆ నీచుడు అక్కడే ఒక బండరాతి మీద పరుండబెట్టి మానభంగం చేసి విడిచిపెట్టాడు. అప్పుడు ఆవిడ ఏడుస్తూ నలకూబరుడి దగ్గరికి వెళ్ళింది. నలకూబరుడు ఆగ్రహించి, ఇష్టం లేని స్త్రీ సంభోగం చేస్తే ఆ క్షణమే నీ తల పగిలి వెయ్యి చెక్కలై చచ్చిపోతావు అని శపించాడు. ఆ శపించిన మూడు రోజుల తర్వాత పుంజిక స్థలాన్ని మరొక అప్సరస ఉంది. ఆవిడ బ్రహ్మ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఆమెని చెరిచాడు వీడు. అంటే వాడి తల వెయ్యి చెక్కలు అవ్వలేదు. ఎందువల్ల అర్థమైంది కదా మీకు, నలకూబరుడి శక్తి రావణాసురుడి ముందు పనిచేయలేదు. మహాశక్తివంతుడైన రావణాసురుడి తపశ్శక్తిని ఈ నలకూబరుడి శాపం ఏం చేయలేదు. దాంతో పుంజికస్థలని తెరిచాడు. అప్పుడు రావణుణ్ణి ఏమన్నాడు బ్రహ్మ, వారి దుర్మార్గుడా, ఈ రోజు నుంచి నీకు ఇష్టం లేని స్త్రీని బలాత్కరిస్తే నువ్వు చచ్చిపోతావని శపించాడు. బ్రహ్మ శాపం పెట్టగానే వాడు భయపడ్డాడు. అందుకే ఇష్టం లేని స్త్రీ జోలికి వెళ్ళడం మానేశాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.